మానవ శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాల్లో మూత్రపిండాలు ఒకటి. శరీరంలో జరిగే ఏ జీవక్రియలోనైనా ఏర్పడే వ్యర్థ పదార్థాలను ఎప్పటికప్పుడు తొలగించి శరీరాన్ని శుభ్రంగా ఉంచేందుకు కిడ్నీలు సాయం చేస్తాయి. కానీ ఇప్పుడు చాలా మంది అనేక రకాల కిడ్నీ వ్యాధుల బారిన పడుతున్నారు. అయితే కిడ్నీ సమస్యలు ఉన్న వారికి ఈ పండు రామబాణమనే చెప్పాలి. అధిక నీటి శాతంతో ఉండే పుచ్చకాయలో టాక్సిన్స్ను బయటికి పంపే గుణాలు పుష్కలంగా ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. ఇవి టాక్సిన్లను బయటికి పంపడమే కాకుండా మూత్రపిండాలను హైడ్రేట్గా ఉంచుతాయని అంటున్నారు. వేసవి మొదలైంది. చాలా ప్రాంతాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఈ సీజన్లో అతిపెద్ద సమస్యల్లో ఒకటి డీహైడ్రేషన్. ఈ సీజన్లో అధిక చెమట పట్టడం సర్వసాధారణం. దీని కారణంగా శరీరంలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. ఈ సీజన్లో పుచ్చకాయ ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. పుచ్చకాయ దాని ప్రయోజనాల గురించి చాలా మందికి పెద్దగా తెలియకపోవచ్చు. నిజానికి పుచ్చకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది శరీరంలోని అనేక తీవ్రమైన వ్యాధుల నుండి మనల్ని బయటపడేయడానికి సహాయపడుతుంది. వేసవి కాలంలో ఈ పండును తినడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. పుచ్చకాయలో 92% నీటిని కలిగి ఉంటుంది. పుచ్చకాయలోని లోపల కండ భాగం, అందులోని విత్తనాలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో vitamin C, vitamin A, B6, potassium, magnesium, iron, phosphorus, folate మరియు కాల్షియం అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి అనేక తీవ్రమైన వ్యాధుల నుండి మనల్ని రక్షించడంలో సహాయపడతాయి. అంతేకాదు, ఎవరైతే కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారో వారికి ఇది అమృతంతో సమానం. పుచ్చకాయ మూత్రపిండాల నొప్పి, వాపు, ఆకలి లేకపోవడం మరియు మూత్రపిండాల ఇన్ఫెక్షన్స్ వంటి వివిధ సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాసు పుచ్చకాయ రసం తాగడం చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తారు వైద్యులు. అంతేకాకుండా దీని రసం శరీరం నుండి విషాన్ని తొలగించి మీ మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. పుచ్చకాయలో 40% విటమిన్ సి ఉంటుంది. ఇది ఆస్తమా రోగులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆహారం జీర్ణమయ్యే సమయంలో ఏర్పడే మలినాలను, వ్యర్థాలను కిడ్నీలు వడకడతాయి. అవి బయటకు వెళ్లడం కూడా ఎంతో ముఖ్యం, లేదంటే కిడ్నీలు పాడవుతాయి. పుచ్చకాయలో టాక్సిన్స్ బయటికి పంపే గుణాలు ఉన్నాయి. ఇవి టాక్సిన్లను బయటికి పంపడమే కాక ఇన్ఫెక్షన్లు సోకకుండా చేస్తాయి. మీ ముఖం మీద మొటిమలు, నల్లటి వలయాలు మరియు మచ్చలు వంటి చర్మ సమస్యలుంటే వాటికి పుచ్చకాయ రసాన్ని రాసుకుంటే అవి తగ్గుతాయని నమ్ముతారు. కిడ్నీకి సహాయపడే పండు మీ ముఖం, చర్మ సమస్యలను కూడా తగ్గిస్తుందంటారు. ఎండను పడి వచ్చిన వారికి ముఖం వెంటనే ట్యాన్ అయిపోతుంది. అప్పుడు ఈ పండును ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ముఖానికి రాస్తే ఆ ట్యాన్ వెంటనే తొలగిపోతుందట. ఇలా పుచ్చకాయలో అనేక రకాలైన సుగుణాలు ఉన్నాయి. ఈ పుచ్చకాయను మూత్రపిండాల వ్యాధులతో బాధపడేవారు తప్పక తీసుకుంటే మేలు కలుగుతుంది అంటున్నారు నాచురోపతి నిపుణులు.